ఎవర్రా నీ హీరో అంటే? నిన్ను కనిపెంచి నీ మలమూత్రాలు గడిగి నీకు జ్వరం వస్తే మందు మాత్రలు వేసి నీ కోసం భగ భగ భగమండే ఎండలో చొక్కా కూడా లేకుండా వ్యవసాయం చేస్తున్న నీ తండ్రి రా హీరో అంటే నీకు. హీరోలు అంటే వాళ్ళ మేకప్లు వేసుకొని సినిమాల్లోకి వస్తుంటారు వాళ్ళ నీ హీరోలు. వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళు డబ్బులు తీసుకొని చేస్తారు. సార్ నువ్వు ఇప్పటికే వెళ్ళాడు దగ్గరికి, ఒక ఆయన ఉంటాడు, మీకు అందరికీ తెలుసు, ఒక ప్రధాన సినీ వంశానికి చెందిన ఆయన. ఆయన దగ్గరికి ఈ మధ్య ఎవరు అభిమాని వెళ్ళి అన్న అన్న ఒక ఫోటో ఒక ఫోటో ఒక ఫోటో అని అలా ఫోటో తీసారు, అలా తీస్తున్నాడు, అలా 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 తీస్తున్నాడు. ఆ ఫోటోలో అక్కడ పాట మన కొట్టాడు పక్కన, ఏ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, నీ హీరో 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 హీరోని విర్రవీగుతున్నావు కదా, గొంతు కోసుకుంటున్నావు కదా, రక్తాలు వచ్చేటట్టుగా మరి బ్లేడ్లు పెట్టి కోసుకుంటున్నావు కదా, సినిమాల దగ్గరికి పోయి ఒకసారి నీ హీరో దగ్గరికి వెళ్ళు, పక్కనున్న బాడీ గార్డ్ బల్లిని గోడకేసి కొట్టినట్టు కొడతారు నిన్ను. అట్లుంటుంది నీ హీరో దగ్గరగా నీ విలువ. నువ్వు అభిమానించి బొట్లు పెట్టి పాలాభిషేకాలు చేస్తున్నావే నీ హీరో. నీ హీరో దగ్గర నీ విలువేంటో తెలుసా? దగ్గర కూడా రాని అసహించుకొని పక్కకి నెట్టేస్తారు వాళ్ళ. మన హీరోలు కాదండి. మన హీరోలు ఎవరో తెలుసా? హీరోస్ ఆఫ్ ఫెయిత్ అని హెబ్రీ పత్రికలో కొన్ని వందల మంది హీరోలను ఇచ్చాడండి మహానుభావుడు. వాళ్ళు మన హీరోలు. ఒక హీరో గురించి చూద్దాం ఈరోజు. నిజంగా ఒక హీరో గురించి చూద్దాం ఈరోజు. హీరో అతన్ని చేసుకో నువ్వు, నీ జీవితం అంతా బాగుపడిపోద్ది పో. దానియేలు గ్రంథము ప్రారంభ అధ్యాయము ప్రారంభ వచనము, యూదారాజగు యెహోయాకీము అంటే ఎల్యాకీము అంటారు ఇతన్ని. యెహోయాకీము 3 దఫాలుగా బబులోను మహాచక్రవర్తి అయిన నెబుకద్నెజరు ఇశ్రాయేలును ముట్టడి వేస్తాడు. అలా ముట్టడి వేసిన దానిలో మొదటి దఫాలో అంటే ఫస్ట్ టైం అటాక్ చేసినప్పుడు అక్కడున్న పిల్ల జల్ల ముసలి ముతక చాలా మందిని గొలుసులేసి లాక్కుపోయాడండి. గొలుసులేసి లాక్కుపోయాడండి. అలా గొలుసులేసి లాక్కుపోయిన వారిలో ఒక వ్యక్తి కూడా మనకు కనపడుతున్నాడు. చదవండి. ఏలుబడిలో 3వ సంవత్సరములో బబులోను రాజగు నెబుకద్నెజరు జెరూసలేం మీదకి వచ్చి దాన్ని ముట్టడి వేయగా ఒక 16 ఏండ్ల బాలుడు కూడా ఆ చెరలో ఉన్నాడండి.
16 ఏండ్ల బాలుడు. 4వ వచనము చివరి 2 వచనాలు, 4వ వచనంలోని చివరి 2 లైన్లు చదవండి. లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రవీణతయు జ్ఞానము కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు కొందరు బాలురను రప్పించి. ఎవరిని? బాలురని. హిబ్రూ భాషలో అయితే ఎలాదీం అని ఉంటుంది. ఎలాదీం అంటే అర్థం ఏంటంటే 16-17 ఏండ్ల వయస్సు కలిగిన వాళ్ళకు ఉపయోగించే టెర్మినాలజీ అది. ఈ 16-17 ఏండ్ల ఆ బాలుణ్ణి లాక్కుపోయారండి దేశం కాని దేశానికి. ఏ దేశానికి లాక్కుపోయారు? బబులోన్ అనే దేశానికి లాక్కుపోయారు. దేశం కాని దేశానికి తీసుకొచ్చి జైల్లో పడేశారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? ఇక్కడ ఆయన భాష ఆయన మాట్లాడటానికి లేదు. దానియేలు గారి భాష ఏ భాష? ఆయన భాష హెబ్రీ భాష. హెబ్రీ భాష మాట్లాడేవాడు హెబ్రీయుడు ఆయన. ఇప్పుడు ఈ హెబ్రీయుని మీద ఆంక్షలు ఏంటంటే చదవండి. ఇప్పుడు ఆయన మీద ఆంక్షలు ఏంటో చదవండి. కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పో. అష్పెనజ్ కమ్ here. చెప్పండి my dear lord, ఏం చేయమంటారు నన్ను? ఆ కుర్రోళ్ళని తీసుకొచ్చాం కదా, ఆ 16-17 ఏళ్ళ కుర్రోళ్ళు, వాళ్ళు లాక్కొచ్చండి, వాళ్ళు లాక్కురండి వాళ్ళు. రాయ్, మీ భాష మీరు మాట్లాడటానికి లేదు ఇక నుంచి. ఏ భాష మీది? హెబ్రీ భాష అండి. హెబ్రీ భాష బ్యాన్, మాట్లాడటానికి లేదు. ఇక నుంచి మా భాష మాట్లాడాలి, కల్దీయుల భాష మాట్లాడాలి. ఏ భాష మాది? అరామ్, అరామ్ భాష మాట్లాడాలి మీకు నుంచి మీరు. సంస్కృతి విద్య కూడా హెబ్రీ విద్య నేర్చుకోవటానికి వీల్లేదు. ఇక ఏ విద్య నేర్చుకోవాలి? కల్దీయుల విద్య. అందుకని మీరు చూడండి, దానియేలు గ్రంథంలో సగానికి సగం అరమాయిక్లోనే రాశాడు దానియేలు, హెబ్రీలో ఉండదు మీకు. మీరు బైబిల్ ఫస్ట్ ఓపెన్ చేస్తే మీకు ఉంటుంది, ఇది ఆదిమ హెబ్రీ గ్రీక్ అని ఉంటుంది. ఇంకా ఇంకొకటి యాడ్ చేయాల్సి ఉంది అక్కడ, బిఎస్ఐ యాడ్ చేయలే. ప్రాచీన హెబ్రీ మరియు అరామిక్ భాషల్లో రాయబడింది పాత నిబంధన. దానియేలు గ్రంథం 8 కానీ 9 కానీ 7 కానీ ఈ అధ్యాయాలన్నీ అరమాయిక్లోనే ఉంటాయి, హెబ్రీలో ఉండవయ్యి. పక్క అరమాయిక్ భాష నేర్పించేస్తున్నారు, అరమాయిక్ విద్య నేర్పించేస్తున్నారు. ఇంకా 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 చదవండి, ఇంకా చదవండి, ఇంకా చదవండి. మరియు రాజు తాను భుజించు ఆహారములో నుండి తాను పానము చేయు ద్రాక్షారసములో నుండి అనుదిన భాగము వారికి నియమించి. 3 ఏళ్ళు పెట్టండి రాయలని జైళ్ళలో, 3 ఏళ్ళు పెట్టండి. 3 ఏళ్ల పాటు బంధించి లోపల వీళ్ళ తిండి కూడా వీళ్ళు ఇష్టమైన తిండి తినడానికి లేదు. వీళ్ళు ఏ తిండి వీళ్ళకి ఇష్టమైన తిండి? హెబ్రీలు ఏ పడితే తినకూడదండి. హెబ్రీల ఫుడ్, యూదులు ఫుడ్ మనలాగా ఏది పడితే తినకూడదు వాళ్ళు. వాళ్ళకు ఒక లిస్ట్ ఉంటుంది లేవీకాండంలో, తెలుసుగా మీకు. లేవీకాండంలో మోషే చెప్పినట్లుగా మాంసాన్ని తయారు చేసే ఒక విధానం ఉంటుంది, అదే తినాలి వాళ్ళు. రెండో తినకూడదు వాళ్ళు, వాళ్ళకి అది హేయం.
హరాం అంటారు కదా, దానికి అది హేయం వాళ్ళకి అది. ఇప్పుడు ఇతని ఈ పసోడిని లేదంటే 16-17 ఏళ్ళ యవ్వనుడికి పెట్టిన టెస్ట్ ఏంటంటే, రే డానియల్, నీ జెరూసలేంలో నువ్వు తిన్నట్టుగా ఇక్కడ తినటానికి లేదు, నా ఫుడ్ తినాలి నువ్వు. నువ్వేం తింటా? నాకు ముందు అనకుండదు, ఏది నచ్చితే అది తినేస్తా నేను. వాళ్ళ కల్లీలు, వాళ్ళకి మంచి చెడు తెలియదు, వాళ్ళకి తినొచ్చా తినకూడదని లేదు, ఏది నోటికి వస్తే అది మెక్కేస్తుంటారు వాళ్ళు. అక్కడ పడేసి నెబుకద్నెజరు అంటున్నాడు, ఈ రోజు నుంచి నువ్వు నా తిండిని తినాలి డానియల్ అన్నాడు. ఎలా ఉంటుంది చెప్పండి పరిస్థితి. మరియు రాజు తాను భుజించు ఆహారములో నుండి తాను పానము చేయు ద్రాక్షారసం. ఏదట ద్రాక్షారసం అంటే మందు. రాజులు ఏం తాగుతారండి? ఆ బెల్షస్సరు గారు తెలుసు కదా, అంత అంచెరాజు బబులోను సామ్రాజ్యానికి 5వ అధ్యాయంలో ఉంటుంది కదా మీకు డానియల్లోనే. ఇక్కడే ఫుల్గా మందేస్తాడు. ఆ రాత్రి బబులోను ఓడిపోద్ది పెర్షియన్స్ చేతిలో. వాళ్ళు ఎప్పుడు ఫుల్గా మందేసేస్తారండి, ఆల్కహాల్, బీర్, రమ్, జిన్ ఎన్ని ఉంటే అన్ని వాళ్ళకి మొత్తం మొత్తం ఉండాలి అక్కడ రాజులకి. అలాంటి మందు దానియేలు గారు ముందు పెట్టి, డానియల్ ఈ మందు నువ్వు తాగల, చుక్క మిగలకుండా మందు తాగలరా నువ్వు అన్నారండి. కానీ దానియేలు గారిని తాగరా అని సలహా ఇవ్వలా, కత్తి ముందు పెట్టి తాగకపోతే తల తీస్తామన్నారు అక్కడ. డానియల్ నెబుకద్నెజరు ఎట్ట ఉంటుందో తెలుసుగా సీను, ఇప్పుడు చరిత్ర చదవండి, వాడు చెప్పుల కోసం భార్యని అమ్మేసినాడు వాడు. చాలా డేంజర్ వాడు నెబుకద్నెజరు, చాలా డేంజర్ వాడు. మీరు ఇందాక కూడా చూశారు, 2 గుడ్లు పీకి లాక్కుపోయాడు వాడు. ఎవరిని? సిద్కియాని. మాట వినలేదని, మాట వినకుండా తిరుగుబాటు చేశాడని కాల్చే కడ్డీలు కళ్ళల్లో దూర్చి 2 గుడ్లను బయటికి లాగి గుడ్డోని చేసి లాక్కుపోయాడు. 2000 కిలోమీటర్లు. అంత కసాయుడాడు, అంత కసాయుడు నెబుకద్నెజరు అంటే. ఏమనుకున్నారు? సొంత కొడుకునే జైల్లో పెట్టేశాడు నెబుకద్నెజరు గాడు, రాజ్యానికి అడ్డు వస్తున్నాడని ఎవెల్ మెరోదుక్ని. దానియేలు గనక నాకు వద్దండి మందు, నేను తాగనండి, నేను యూదున్నండి అని గనక అన్నాడంటే తల్లక్కాయ కోసేస్తాడండి కత్తి తీసుకొని. అలాంటి పరిస్థితి. చావావుతావా తాగుతావా? అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దానియేలు ఏం చేశాడో ఒకసారి మీరు చదవండి. ఇంకా కింద 8వ వచనం చదవండి. 8. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, అయ్యో అయ్యో ఈ మందు నా దేవుడికి ఇష్టం లేదండి, నేను తాగనండి, చంపేస్తే చంపేయండి చచ్చిపోతాను, పాతెట్టేయండి చచ్చిపోతాను, నాకు ఇష్టమేనండి. నా దేవుడికి ఆయాసకరమైన పనులు, నా దేవుడికి నచ్చని పనులు నేను చేసి నన్ను నేను అపవిత్రత పరుచుకొనలేనండి. I'm very sorry, నా వల్ల కాదు.
అని అపవిత్రపరుచుకొనకూడదని ఉద్దేశించి తన్ను అపవిత్రు కాకుండున్నట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకున్నాడట. నపుంసకులు అంటే ఎవరండి? ఆడమగ కానోళ్ళు. వాళ్ళు అసలు మనం పట్టించుకుంటాం వాళ్ళని? అలాంటి వాళ్ళని వేడుకున్నాడటండి, వేడుకున్నాడటండి, వేడుకున్నాడటండి. అంటే ఏమయ్యా దానియేలు 17 ఏండ్ల వయసులో మందు తాగమంటే చంపేస్తానంటే నాకొద్దు, నన్ను చంపనైనా చంపండి, నేను తాగను అని అంటావా? బా, ఏంటయ్యా నీ భక్తి? ఈరోజు మా దగ్గర ఉన్నారయ్యా 17, 16 ఏళ్ళు లేదో వాడు మందు మానే మన అమ్మా బాబులు కాళ్ళు పట్టుకోవాలాడి, అయినా వాడు మారడు. ఈరోజు అరే ఆ అలవాట్లు మానేరని అమ్మా నాన్న కాళ్ళు పట్టుకోవాలండి, మన పిల్లల కాళ్ళు మాన్పించటానికి, అయినా మాట్లాడు. కానీ తాగమని చెప్పటంటే వద్దని చెప్పడానికి ఆయన తిరిగి కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎలాగుందో చూడండి ఈరోజు పరిస్థితుల్లో. ఆ రోజు దానియేలు గారి జీవితం ఎలాగుందో చూడండి. ఇందాకే మీకు చెప్పాను, భాషను మార్చాలని చూశారు, విద్యను మార్చాలని చూశారు, ఇక్కడ ఆహారాన్ని మార్చాలని చూశారు, పానీయాన్ని కూడా మార్చాలని చూశారు, ఇంకొకటి కూడా మార్చాలని చూశారండి. అదే పైన ఉంటుంది చూడండి. యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యాను వారు వీరిలో నుండి నపుంసకుల అధిపతి దానియేలుకి ఏం పేరు పెట్టారట? బెల్తషాజర్. పేరు కూడా మార్చేశారండి. అంటే చివరికి పేరు కూడా పెట్టుకోకూడదు అయ్యా, మేము పెట్టుకోకూడదురా, మీ పేరు కూడా మీకు ఉంచుకోవటానికి వీల్లేదు. మీ పేరేంటో కూడా మేమే చెప్తాం, మీ అన్నం ఏదో మేమే చెప్తాం, నువ్వు తినాల్సిన కూర ఏంటో మేమే చెప్తాం, నువ్వు మాట్లాడాల్సిన భాష ఏంటో మేమే చెప్తాం, నువ్వు నేర్చుకోవాల్సిన విద్య ఏంటో మేమే చెప్తాం, చివరికి నీ పేరు కూడా మేమే చెప్తాం, నువ్వు మా దాసుడు అన్నారండి ఆయన దగ్గరికి వచ్చి. ఏ పేరట? బెల్తషాజర్. అసలు ఆయన పేరేంటి? దానియేలు అంటే అర్థం ఏంటి? ధన్ అనగా హిబ్రూలో ధన్ అనగా న్యాయం, జస్టిస్, న్యాయం. దానియేల్ అంటే దేవుడే నా న్యాయాధిపతి అని అర్థం ఆ పేరుకి. ఇప్పుడు ఆ పేరు తొలగించి ఏ పేరు పెట్టేస్తున్నారు? బెల్తషాజర్. బెల్, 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 వాళ్ళ దేవత పేరు బెల్. బెల్ అంటే ఈక్వల్ టు బాల్, బయలు దేవుడికి సమానుడైన దేవుడు అరమాయిక్లో. అంటే బెల్తషాజర్ అంటే అర్థం ఏంటో తెలుసా? బయలు లేదంటే బేలు దేవుడు రక్షించుగాక అని. అంటే చివరికి దేవుడి పేరును కూడా తీసేసి వాళ్ళ దేవుడి పేరు పెట్టేశారండి. కానీ పేరు మార్చుకున్నాడు ఆయన. ఇప్పుడు మీరు చదువుతున్న గ్రంథం బెల్తషాజర్ గ్రంథమా దానియేలు గ్రంథమా మీరు చదువుతుంది? అంటే లొంగలేదా? అబ్బే, తాగలేదా? ఆహా. తినలేదా వాళ్ళు చెప్పింది? ఆహా. భాష? ఆహా. ఎక్కడ లొంగట్లేదా? 17 ఏండ్ల యవ్వనస్తుడు దేశం కాని దేశానికి పోయి ఎక్కడ లొంగే ప్రసక్తే లేదు పాపం దగ్గర. I love my God, నా దేవుడు అంటే నాకు ఇష్టం. దానియేలు ఎక్కడా పాపంలో పడకుండా నిలబడ్డాడు కాబట్టే దేవుడు బుద్ధినిచ్చాడు. ఎవరి? 1వ అధ్యాయం 17 చదవండి. ఈ నలుగురు బాలుర సంగతి ఏదనగా దేవుడు వారికి సకల శాస్త్ర ప్రవీణతయు, are mighty in words and deeds, వారికి సకల శాస్త్ర ప్రవీణతయు వివేచనయు జ్ఞానము అనుగ్రహించాడట. ఎన్నో వచనంలో వచ్చి ఇచ్చాడట జ్ఞానం, వివేచన, సకల శాస్త్ర ప్రవీణత. ఎన్నో వచనంలో ఇచ్చాడు? 17వ వచనంలో ఇచ్చాడు. ఎందుకు 17లో ఇచ్చారు? 16లో ఇవ్వచ్చుగా, 15లో ఇవ్వచ్చుగా అంటే ఇవ్వలా. ముందు పరీక్షించాడు. రే, నా బిడ్డ నా కోసం ఎంతవరకు నిలబడుతున్నాడు, అదిగో మందు పెడుతున్నాడు, ఈడు తాగట్లా, అదిగో పలానా ఫుడ్ తినట్లా, పలానా అమ్మాయిల వైపు వెళ్ళట్లా, యవ్వనాన్ని కాపాడుకుంటున్నాడు, జాగ్రత్తగా నా కోసం తన యవ్వన జీవితాన్ని అర్పిస్తున్నాడు అని తెలిసిన తర్వాత 16 వచనాలలో ఆయన గుణగణాలను పరిశీలించిన దేవుడు 17వ వచనంలో ఇస్తున్నాడండి బుద్ధి వివేకాలని. ఎందుకో తెలుసండి? కత్తి ముందు పెట్టి చంపేస్తామన్నా కానీ ముట్టకుండా ఉంది. ఎందుకో తెలుసా ఆయన? అదే మీరు వాక్యపట్నంలో చదివారు. నీవు ఏలికతో, ఏలికంటే ఏలేవాడండి రాజులు. రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశపు ఏలిక ఆయన. రాజులు అంటారు, నీవు రాజుతో భోజనము చేయునప్పుడు నీవు ఎవరి పక్షముననున్నావో, I think that బాగా చూసుకో ఒకసారి. మళ్ళీ చాలా మంది ఎలా ఉంటారంటేనండి, దేవుడి పక్షం వహిస్తున్నావా లేదంటే మనుషుల పక్షం వహిస్తున్నావా మీరు కూడా జాగ్రత్తగా చూసుకోండి. దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు రాజులతో కలిసి భోజనము చేయనప్పుడు ఎవరి పక్షమున ఉన్నావో జాగ్రత్తగా చూసుకో. ఎక్కడా పడకుండా 16, 17వ ఏట నుంచి చచ్చిపోయేంత వరకు నిలబడ్డ దానియేలు మనకెవరు? హీరో. ఆ హీరోని మాదిరిగా పెట్టుకోండి, మీ జీవితాలు బ్లెస్ అవుతాయి.